కార్యక్రమం చేస్తున్నామని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు, ఇంకోటి ఏంటంటే ఆశ్చర్యకరం, మాట్లాడితే రెండు సంవత్సరాలు అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది అంటారు. నాకు తెలిసి పదిహేను నెలలు పదహారు నెలలు అయింది అంతే కదండి. అంటే రెండు సంవత్సరాలు అంటే ఇరవై నాలుగు మాసాలు కదా. మరి ఏంటో జగన్మోహన్ రెడ్డి గారు తొందరలో మరి ఏంటో అర్థం కావట్లేదు. మరి రెండు సంవత్సరాలు అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది అంటారు. జరిగింది పదహారు సంవత్సరాలండి ఈ ప్రభుత్వం వచ్చి. మీరు చేసిన అప్పుల్ని పదహారు నెలలు సారీ పదహారు నెలలు అయ్యింది. మీరు చేసిన విధ్వంసం, ఆర్థిక విధ్వంసం, ఆర్థిక అవకతవకలు, మీరు డబ్బుల్ని ఇచ్చలి విచ్చలవిడిగా ఇష్టం వచ్చిన రీతిలో పెట్టిన ఖర్చుల్ని అన్నింటినీ కూడా బేరీజు వేస్తానికి ఎక్కడెక్కడ పెట్టారు, ఎక్కడెక్కడ చేశారు, ఇవన్నీ చూస్తానికి దాదాపు ప్రభుత్వానికి నాలుగైదు నెలలు పట్టిందనే విషయాన్ని కూడా మీరు గుర్తించాలని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మరి ఏదైతే చెప్పామో రాష్ట్రంలో ఎక్కడికైనా సరే వెళ్ళే అవకాశాన్ని ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పేసి మనం చేస్తాం. మరి రెండు పాయింట్ ఆరు కోట్ల మంది మహిళలకి ఈ పథకాన్ని వినియోగించుకునే అవకాశాన్ని ఈ స్త్రీ శక్తి ద్వారా ఇస్తున్న విషయం వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? అవసరమైతే మీరు ఏదైనా డిబేట్కి ఎవరైనా పంపిస్తే దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా మనం చేస్తాను. దాదాపు ప్రతిరోజు కూడా ఇరవై ఐదు లక్షల మంది మహిళలు ఈ పథకాన్ని వినియోగించుకుంటున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తాను. దాదాపు పంతొమ్మిది వందలు రెండు వేల కోట్ల రూపాయలు మరి ఈ కార్యక్రమానికి వెచ్చించే ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా కూడా మేము ఎక్కడా కూడా తగ్గించుకునే ప్రయత్నం చేస్తలేదని చెప్పేసి మనం చేస్తాం. నేను అదేవిధంగా యువతకి ఇరవై లక్షల ఉపాధి అవకాశాలని చెప్పాం. ఎస్, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుంది. ఇప్పటికే దాదాపు ఆరు లక్షలు ఉద్యోగాలు లభించే పరిస్థితుల్ని క్రియేట్ చేశామని చెప్పేసి మనం చేస్తున్నాం. దాదాపు వచ్చే సంవత్సరానికో ఇరవై ఏడుకో ఇరవై ఆరు చివరికో మరి తప్పుకోకుండా ఈ దాదాపు నాలుగైదు లక్షల ఉద్యోగాలు, ఇంకా ఎక్కువ ఆరు లక్షలు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ఏదైతే పెట్టుబడులు పనులు ప్రారంభించినాయో ఈ రాష్ట్రంలో అవన్నీ కూడా అనుకున్నట్లు ఇరవై ఆరు ఇరవై ఏడుకి కనుక పూర్తి అయిపోతే ఈ ఉద్యోగాలు ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా మనం చేస్తాం. దానికి కట్టుబడి ఉన్నాం మేము, ఈ ప్రభుత్వం కృషి చేస్తా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి మీరు ఐదు సంవత్సరాలు మెగా డిఎస్సి మెగా డిఎస్సి లేదా ఆ డిఎస్సి ఈ డిఎస్సి అని చెప్పేసి ఊరినే ఆశలు రేపెత్తిస్తే మేము పదహారు వేల ఆరు వందల డెబ్బై రెండు ఉద్యోగాల్ని మరి భర్తీ చేసిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. అదేవిధంగా వైద్య శాఖలో కానివ్వండి, పోలీస్ శాఖలో కానివ్వండి, అనేక మరి ఉద్యోగాలకు కూడా నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేస్తున్న విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అదేవిధంగా అన్న క్యాంటీన్ చెప్పాం. అన్న క్యాంటీన్లో ఇప్పటికే దాదాపు ఐదు ఐదున్నర కోట్ల మంది మరి ఆకలి తీర్చుకున్న విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తానని చెప్పేసి మనం చేస్తాను. మరి అదేవిధంగా ఈ